ఓం జై విఘ్నేశ్వరాయ నమః. మా తల్లిదండ్రుల పాదపద్మాలు నమస్కరించుకుంటూ ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మేషరాశి: ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ సంవత్సరం మేషరాశి వారికి గురువు మే 15వ తారీఖు నుంచి తృతీయ స్థానంలో లోహమూర్తిగా ఉన్నారు. శని సంవత్సరాది నుంచి కూడా వ్యయస్థానంలో లోహమూర్తిగా ఉన్నారు. రాహుకేతువులు ఏకాదశ పంచమ స్థానంలో తామమూర్తులుగా ఉంటూ సామాన్య ఫలితాలు ఇస్తున్నారు. ఈ సంవత్సరం వీళ్ళకి గురువు తృతీయ స్థానంలో ఉండటం వలన వీళ్ళకి ఉత్సాహంగా ఉంటారు. ప్రభుత్వం నుంచి ప్రయోజనం అది అందుతుంది. స్టూడెంట్స్ బాగా చదువుతారు. ఇంకొంచెం కష్టపడి చదివితే కనుక వాళ్ళకి ర్యాంక్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఎప్పటి నుంచో అనుకునే స్థిరాస్తుల కొనుగోలు, వాహనాల కొనుగోలు అటువంటివి అన్నీ చేపడతారు. ఎందుకంటే ముందుగానే చెప్పాను ఆదాయం 2, వ్యయం 14 అని. ఖర్చు ఎక్కువగా ఉందని భయపడక్కర్లేదు. అంటే అవ్వాల్సిన ఖర్చు అంటే చేయాల్సిన పనులు కూడా ఈ సంవత్సరం అవుతాయి అన్నమాట. తర్వాత వీళ్ళకి మేషరాశి వారికి సంవత్సరాల నుంచి కూడా ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది. ఈ ఏళ్ళనాటి శని ప్రారంభం అవడం వల్ల పనుల పట్ల అలసత్వం, బద్ధకం, అంటే పనులు వాయిదా వేయటం అలాంటివన్నీ ఉంటుంటాయి. కేతువులు ఏకాదశ స్థానం పంచమ స్థానంలో ఉండటం వల్ల, అంటే ఎస్పెషల్లీ కేతు పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానం పట్ల కొంచెం శ్రద్ధ ఎక్కువగా వహించాలి. రాహువు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల వీళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమం చేపడుతూ ఉంటారు. దైవ సందర్శనాలు కూడా బాగుంటాయి. వీళ్ళకి గురువు అంటే తృతీయ స్థానంలో ఉన్నారని చెప్పాను కదా. సో విద్యార్థులు కొంచెం తగు జాగ్రత్త తీసుకుని బాగా పాటిస్తే కనుక మంచి ర్యాంకులు వస్తాయి. మా ప్రభుత్వ ఉద్యోగులకి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే వీళ్ళకి శ్రమ పడే తత్వం ఈ సంవత్సరం రాసిపెట్టింది ఏళ్ళనాటి శని వల్ల. అందువల్ల ఉద్యోగాలు వస్తాయి. కాకపోతే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొంచెం శత్రువు కూడా అంటే శత్రువృద్ధి ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి. ఇది మాత్రం చూసుకోవాలి. ఆరోగ్య సమస్యలు కొంచెం అన్నంటే ఉంటాయి. అంటే ప్రతిదానికి కూడా చిన్నదే కదా అని చెప్పి అలసత్వం కాకుండా ఆరోగ్యం గురించి కూడా కొంచెం తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇది ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళకి గురు శుక్ర శనివార నియమాలు పాటించడం వల్ల ఇంకా మెండుగా ఉంటుంది. నమస్కారం.